ఓ paper boy, ఓ పేద మత్స్యకార కుటుంబంలో పుట్టిన బాలుడు. ఆ బాలుడు ఒకరోజు భారతదేశానికి మిసైల్ మాన్ అవుతాడని ఎవరూ ఊహించలేరు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది భారత గర్వంగా నిలిచిన డా. apj abdul kalam గారి గురించి. బాల్యం 1931 తమిళనాడులోని రామేశ్వరం అనే చిన్న గ్రామం. చాలా సాధారణ కుటుంబం. తండ్రి మత్స్యకారుడు, మతపరంగా శ్రద్ధగల వ్యక్తి. ఆ చిన్నారికి చదువు అంటే ప్రేమ. ఉదయం పేపర్లు పంపిణీ చేస్తూ మధ్యాహ్నం పాఠశాలకు. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతల్ని భుజాల మీద వేసుకున్న బాలుడు కలాం. విద్య మొదటి కల. అతనికి చిన్నప్పటి నుంచే ఒక కల, పైలట్ కావాలనే కల. కఠినంగా చదువుతూ మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాడు. తన తండ్రి డబ్బు పంపలేని పరిస్థితిలో ఉన్నా సహ విద్యార్థులు సాయం చేసి అతను చదువు కొనసాగించాడు. తన కల కోసం ఎన్ని త్యాగాలైనా చేశాడు. విజ్ఞాన యాత్ర మిసైల్ మాన్ లో ఉద్యోగం ప్రారంభించి లో భారత తొలి ఉపగ్రహ వాహక నౌక SLV-3 విజయవంతంగా ప్రవేశపెట్టారు. అగ్ని, ప్రథమ్, త్రిశూల్ వంటి మిసైల్ ప్రాజెక్టులు ఆయన నేతృత్వంలోనే విజయవంతమయ్యాయి. అందుకే దేశం ఆయనను మిసైల్ మాన్ ఆఫ్ ఇండియా అని గర్వంగా పిలిచింది. రాష్ట్రపతిగా ఎదుగుదల. 2002లో భారతదేశానికి 11వ రాష్ట్రపతిగా నియమించబడ్డారు. కానీ ఆయన కుర్చీ మీద కూర్చున్నా హృదయంలో మాత్రం విద్యార్థులతోనే ఉండేవారు. వారు చెప్పేవారు, కలలు కండి, వాటిని నిజం చేసే కృషి చేయండి. ఆయన రచనలు, పుస్తకాలు లక్షల మంది యువతరాన్ని ప్రేరేపించాయి. చివరి గుండె చప్పుడు. 2015లో ఆయాయంలో ప్రసంగిస్తున్న సమయంలో ఆయనకు గుండెపోటు వచ్చింది. చివరి క్షణం వరకు విద్యార్థుల మధ్యనే ఉన్న ఈ మహానుభావుడు విద్యార్థుల జీవితాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. అటువంటి వ్యక్తులు శరీరం మానిపించిన ఆలోచనలుగా ఈ భూమి మీద నడుస్తూనే ఉంటారు. ఆయన మనకి నేర్పింది, పరిస్థితులు ఎలా ఉన్నా కలలు మానవద్దు. ప్రతి మనిషిలోనూ ఒక కలాం ఉంది, మీరు దాన్ని వెలిగించండి. డా. అబ్దుల్ కలాం గారు మనకు చెప్పిన గొప్ప గుణపాఠం: కలలు కంటే ముందే వాటిని నిజం చేసేందుకు పనిచేయాలి. ఒక పేపర్ బాయ్గా జీవితాన్ని ప్రారంభించిన ఆయన దేశపతిగా గర్వంగా నిలిచారు. మనం ఎంత వెనుక నుంచైనా ప్రారంభించవచ్చు, కానీ ముందుకు సాగేది మన దృఢ సంకల్పం మీదే ఆధారపడి ఉంటుంది. నీ కళ్లలో ఉన్న కలకి రూపమేవు. నీ అంతర్లీన శక్తిని నమ్ము. ఓ రోజు నీ కథను కూడా ఈ ప్రపంచం వినిపిస్తుంది.